ఎంతగా మోసం చేశాడు ప్రియని వాడే ట్రాప్ చేసి ఉంటాడు రాహుల్ ఇక్కడేం చేస్తున్నా నేను అర్జెంట్గా ఇంటికి వెళ్ళాలి ఎందుకు ఏమైంది నాకు ఓ ఐ వచ్చే ఓకే ప్రియా ఈ రోజు కూడా భోజనం చేయలేదు లేదు బయట మీకు మధ్య బయట తిండి బాగా నచ్చినట్టుంది అదేం కాదు ఇవాళ కూడా ఎవరో మీకు లంచ్ ఇచ్చారన్నమాట అవును అంతేనా లేక నా చేతి వంట రుచిగా ఉండట్లేదా అదేం లేదు ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది డెలిగేట్స్ మీటింగ్ వాళ్ళతో పాటే లంచ్ ఇలా జరిగిపోతుంది ఒక నా చేతి ఇష్టం లేదా లేక నేను కూడా ఇష్టం లేదా నూనె నేను మీటింగ్లో ఉండగా విషయం నీకు చెప్దామని ఫోన్ చేశాను నువ్వు ఫోన్ అట్లేదు ఎక్కడికి వెళ్ళావు ఫోన్ అయితే రింగ్ అయింది నేను బాత్రూంలో ఉన్నాను వచ్చేసరికి కట్ అయింది ఏంటి తేడాగా మాట్లాడుతున్నారు నన్ను కానీ అక్కడ చూసారా చూస్తే అడుగుండేవారు కదా చూసుండకపోజులే ఈయనే బట్టలు మార్చుకోకుండా పడుకున్నారు ఎంత ఆడుతుంది అవునులే ఒక్కసారి గడప దాడి ఆడింది ఏమైనా చెప్పగలదు యువతను వెంటేసుకుని రెస్టారెంట్లకి సినిమా హాల్కి తిరుగుతున్నారు ఇంట్లో పెళ్ళమేమో అల్లమైంది ప్రియా ఇలా ఎలా మారింది

ఇద్దరు కలిసి నన్ను ఎంత చీట్ చేస్తున్నారు రాహుల్ ఏంటిది డైవర్స్ పేపర్స్ నాకు విడాకులు కావాలి ఎందుకు ఎందుకో నీకు తెలీదా మీ నోడితోనే విందామని నువ్వు ఆ అర్జున్ అందుకు మీరే కారణం వాట్ నేనా అవును ఆ రోజు మీరు అర్జున్ తెచ్చిన గిఫ్ట్ తీసుకుని ఉంటే ఇలా జరుగుండేదే కాదు ఇంత కాస్ట్లీ గిఫ్ట్ నేను తిరిగి ఇవ్వలేను అని మీరు చెప్పడం అర్జున్ వాటి మీద నాకు వ్యామోహం ఉందని పసిగట్టి మీరు వద్దు అనుకున్న ఆ గిఫ్ట్ తోనే నన్ను ఏమార్చగలిగాడు అంతేనా పెళ్ళయ్యి ఎన్ని నెలలైనా బడ్జెట్ ఇబ్బందులు అంటూ ఒక స్త్రీకి ఏం కావాలో మీరు ఆలోచించారా దగ్గరకొస్తారు రెచ్చగొడతారు భయపడిపోతారు కానీ మీరు రాజేసిన నిప్పు నా శరీరాన్ని ఎలా తగలబెడుతుందో మీరెప్పుడైనా ఆలోచించారా తెలీదు అలాంటి పరిస్థితుల్లో అర్జున్ తోనే కాదు అవకాశం ఉంటే మరొకరితోనైనా తప్పు చేసి ఉండేదాన్ని